హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నువ్వుల లడ్డు ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్, ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకేంటంటే ఈ నువ్వుల లడ్డు అనేది మనకి అంటే ఆడవాళ్ళకి, ఎదిగే పిల్లలకి చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. రోజుకో లడ్డు తిన్నామంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటాము. ఇంకా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసి వన్ కప్ నువ్వులు వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మాడాయి అనుకోండి చేతి వచ్చేస్తుంది లడ్డు. సిమ్లో పెట్టేసి నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కలర్ చేంజ్ అవుతుంది. అప్పటిదాకా ఈ నువ్వులను కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మంచిగా ఫ్రై అయినాయి. వీటిని పక్కకు తీసేసుకొని ఇంకా అదే బాండీలో వన్ కప్ బెల్లం పౌడర్ కూడా వేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతో అదే క్వాంటిటీలో బెల్లం కానీ బెల్లం పౌడర్ కానీ వేయొచ్చు. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఇంకా బెల్లం పౌడర్ వేసిన తర్వాత ముప్పావు కప్పు వాటర్ వేసేసి ఫస్ట్ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. ఇట్లా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోండి, ఎందుకంటే బెల్లంలో ఏదో చెత్త కానీ ఇసుక కానీ ఉంటుంది కదా, అది మొత్తం పోతుంది. లేకపోతే నువ్వుల లడ్డు తినేటప్పుడు పంటి కింద ఇసుక వస్తుంది అనమాట. సో ఇట్లా మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత బాండిలో మళ్ళీ ఆ బెల్లం వాటర్ వేసేసి మంచిగా మరిగించుకోవాలి. ఖచ్చితంగా బెల్లం వాటర్ అనేది మనకి వాటర్లో వేస్తే ఉండలాగా రావాలన్నమాట. అప్పుడే లడ్డు చుట్టడానికి వస్తుంది, లేకపోతే నువ్వుల లడ్డు రాదు. సో ఖచ్చితంగా అట్లా వచ్చేదాకా బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఇందులో కొంచెం గీ వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో గీ వేసేసి మంచిగా కలుపుతూ మొత్తం అంతా దగ్గరికి రావాలి. ఇట్లా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత వాటర్లో వేసి చూసినాను, అసలు ఉండలాగా రాలేదు, బెల్లం అంతా కరిగిపోతుంది. సో ఇంకా దగ్గరికి రావాలన్నమాట. ఇట్లా కలుపుతూ మళ్ళీ ఒకసారి వాటర్లో వేసినాను, మొత్తం అంతా చూస్తే ఒక చిన్న ఉండలాగా వచ్చింది చూడండి. ఇప్పుడు పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు ఇట్లా వచ్చిన తర్వాత నువ్వులు మనం ఫ్రై చేసుకున్న నువ్వులు వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇట్లా నువ్వులు వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి. తొందరగా బెల్లం గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా, సో మొత్తం అంతా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేయాలి. మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత ఇది కొద్దిగా చల్లారిన తర్వాత, అంటే పూర్తిగా కాదు, జస్ట్ బాగా వేడి ఉంటుంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత వాటర్ని చేతులకు అప్లై చేసుకుంటూ లడ్డులాగా చేయడమే. పూర్తిగా చల్లారింది అనుకోండి అస్సలు లడ్డు రాదు, మొత్తం విడిపోద్ది ఎక్కడిదక్కడ. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డులాగా చుట్టేయాలన్నమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నువ్వుల లడ్డు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి నువ్వుల లడ్డుని ఇంట్లోనే ఈజీగా చేసేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.